Hello hi viewers, welcome to Veni P T cooking. ఈరోజు ఈ వీడియో రాగి సరి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సమ్మర్ స్పెషల్ అండి. సో చాలా మంచిదండి ఇది సమ్మర్లో మనం తీసుకుంటే. సో ఏ సీజన్ అయినా తీసుకోవచ్చు, బట్ సమ్మర్ ఎక్కువ తీసుకోవచ్చు. ఇది రాగిపిండి అండి, కొన్నదండి. సో మామూలుగా అయితే రాగులు కొనైనా మనం రెడీ చేసుకోవచ్చు. సో ఇలా ఒక బౌల్తో నేను రాగిపిండి తీసుకున్నానండి. మూడు బౌల్ వాటర్ యాడ్ చేశాను. ఫస్ట్ రెండు బౌల్ వాటర్ హీట్ చేస్తున్నానండి. ఒక బౌల్ వాటర్ పిండి అంతా కలబెట్టుకుంటున్నాను సపరేట్గా. సో వాటర్ హీట్ హీటర్ అయ్యే వరకు మనం ఇలా కలబెట్టుకోవాలి. ఇంకొక బౌల్ వాటర్తో బాగా కలబెట్టుకోండి. సో ఆల్రెడీ రెండు బౌల్ వాటర్ హీట్ అవుతూ ఉందండి. సో కొంచెం ఎక్కువ మంది ఉండాలని అందుకే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. లేకపోతే మన ఇంట్లో ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే three four spoons table spoon చాలండి. సో ఇలా బాగా కలబెట్టుకోవాలి. అందులోకి వాటర్ మరుగుతూ ఉంటుంది. సో అదండి, ఇలా బాగా కలబెట్టాను. కలబెట్టాలని లేకపోతే గడ్డ కడుతుందండి. సో మనం తాగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. సో రెడీ అయిపోయింది. సో వాటర్ హీట్ ఎక్కాయని ఇలా కల ఇలా కలబెట్టుకోవాలి మనము. దాని తర్వాత పా పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు మరగబెట్టుకోండి. సో చక్కెర యాడ్ చేసుకొని బెల్లమైన యాడ్ చేసుకొని ఈవెన్ ఇలాచీ పౌడర్ యాడ్ కూడా యాడ్ చేసుకోండి. అంటే రెడీ అయిపోయిన తర్వాత బాదం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పాలు హీట్ ఎక్కాయండి. సో దాని క్వాంటిటీ బట్టి మనం తీసుకోవాలి. పాలు అయితే రెండు బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్ ఒక బౌల్ మీద రాగిపిండి తీసుకున్నానండి. సో అదే అండి కొలత. సో ఒక బౌల్ వాటర్ ఉంటుంది కదా, సో అలా కలబెట్టుకోవాలండి. సో మిగతా రాగిపిండి నేను మజ్జిగతో రెడీ చేసుకోవాలండి, అందుకే సపరేట్గా తీసుకున్నాను. సో క్వాంటిటీ ఎక్కువైనా పర్లేదండి, మూడు బౌల్ కన్నా తక్కువ యాడ్ చేయకండి. ఒక బౌల్ రాగిపిండి అయితే అంతే అండి, సింపుల్ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే please the channel, like the button అండి. సమ్మర్ చాలా మంచిదండి. సో అందరూ ప్రిపేర్ చేయండి. So please like the.